రే చరణ్, నేను వదిన సినిమాకి వెళ్తున్నాము, సరుకు వస్తుంది, నీట్గా సర్దేసి పెట్టేసే.
అలాగే అన్నయ్య.
అలాగే అండం కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయి.
ఏరా బానిసా, ఏం చేస్తున్నావు?
ఓయ్, ఏం మాట్లాడుతున్నావు బావా? ఎవరు బానిసా?
అవునరా, నేను మాట్లాడుతున్నా నిజమేగా. ఇక్కడేమో నువ్వు కష్టపడుతున్నావు, అక్కడ మీ అన్నయ్య వదిన ఎంజాయ్ చేస్తున్నారు. ఆ మాత్రం అర్థం కావట్లా?
అలా అంటావేంటి బావా? మా అన్నయ్య కూడా కష్టపడుతున్నాడుగా.
ఆ, బాగా కష్టపడుతున్నాడు. మీ వదిన వేసుకొని సినిమాలు, షికార్లు, ట్రిప్పులు బాగా తిరుగుతున్నాడు. ఆస్తి మొత్తం కరగబెడుతున్నాడు. చివరికి నీ బతుకేమవుద్దో చూసుకో.
బావా, మా అన్నయ్య గురించి నువ్వు ఎంత చెప్పినా నేను నమ్మను.
నమ్మవా? అయితే మీ అన్నయ్య రాగానే నేను వేరే బిజినెస్ పెడతా అని అడుగు.
ఆ, అడుగుతాను.
నువ్వంటావురా, మీ అన్నయ్య ఏమంటాడో తెలుసా? ఇంత చిన్న వయసులో నీకెందుకురా బిజినెస్ అంటాడు. అనకపోతే నా పేరు మార్చుకుంటా.
చూడు బావా, ఇదే ఏరియాలో మా అన్నయ్య నాకు సొంతంగా బిజినెస్ పెట్టిస్తాడు.
అబ్బా సరే చూద్దాంగా.